Desember ఒకటవ తారీఖు ఆదివారం ఆదివారం మధ్యాహ్నం ఒకటి నుండి కుంభరాశి వారి జీవితంలో జరిగేది ఇదే. ఈ దేవుడి చూపు తప్పకుండా ఈ రాశిపైన పడటం వల్ల ఇక Desember ఒకటవ తారీఖు మధ్యాహ్నం ఒకటి నుండి తప్పకుండా కుంభరాశి వారి జీవితంలో అనుకోని పెను మార్పులు అనేవి కలగనున్నవి. అయితే కుంభరాశి వారికి ఎలాంటి మార్పులు రానున్నవి, అలానే ఈ దేవుడి అనుగ్రహంతో వీరి జీవితం ఎటువైపు మలుపు. ఓం ఆదిపరాశక్తి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. రోజులలో పరిష్కారం చేస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, చదువు, పెళ్లి సమస్యలు, అలానే నమ్మిన వారు దూరం కావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. దూరంలో ఉన్నవారు ఫోన్ కాల్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి eight one two one nine one three double six four. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో వీరిని ఒక్కసారి సంప్రదించి చూడండి. మీ జీవితంలోని అన్ని రకాల సమస్యను దూరం చేసుకొని ఆనందంగా జీవించండి. ఇక ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే గనక చాలా మంచివారు. వీరి యొక్క విశాలమైనటువంటి హృదయంతో అందరి హృదయాలను ఆకట్టుకుంటూ ఉంటారు. అందువల్ల వీరికి స్నేహితులు, బంధువులు కూడా ఎక్కువే అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క స్నేహపూరితమైనటువంటి మనస్తత్వం అనేది పది మంది యొక్క మనస్సుని గెలుస్తుంది. పది మందిలో కూడా ఒక మంచి వ్యక్తిగా నిలుస్తూ ఉంటారు కుంభరాశి వారు. ఎవరికి ఏ ఆపద వచ్చినా సరే అన్నింటిలో కూడా ముందందులో ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఈ సమయంలో శనీశ్వరుని యొక్క అనుగ్రహం అనేది అధికంగా ఉండటం వల్ల శని బాధలు అనేవి తొలగిపోయాయి అని గుర్తుంచుకోండి. కుంభరాశి వారికి ఈ సమయంలో అన్నీ కూడా అనుకూల పరిస్థితులు ఉన్నాయి. కుంభరాశి వారి యొక్క జీవితంలో నుండి చెడు దోషాలు అనేవి తొలగబోతున్నాయి. కుంభరాశి వారికి అనుక్షణం పరితపించేటటువంటి కష్టం ఏదైతే ఉందో ఆ కష్టం నుండి కూడా బయటికి రాబోతున్నారు. అంతేకాదు, కుంభరాశి వారికి అన్ని విధాలుగా కూడా మేలు జరగబోతుంది. కుంభరాశి వారికి సకల దరిద్రాలు కూడా తొలగిపోతున్నాయి. ముఖ్యంగా వీరిపైన ఎవరైతే కొంతమంది శత్రువులు ఉన్నారో ఆ శత్రుత్వం అనేది ఈ యొక్క డిసెంబర్ ఒకటి నుండి కొద్దిగా ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే వీరిని, వీరి ఎదుగుదలని చూసి ఓర్వలేని వారు వీరిపైన చెడు ప్రయోగాలను చూ కూడా చేయటానికి వీరు అంటే వెనకాడరు అని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ మీ యొక్క మంచితనం, మంచి వ్యక్తిత్వం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మీకు ఎలాంటి చెడుని తొలగ అంటే కలిగించకుండా చూస్తుంది. అంతేకాదు, ఈ యొక్క కుంభరాశి వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంది. మీపైన ఎవరు ఎన్ని విధాలుగా చెడు ప్రయోగాలు చేసినప్పటికీ మీ యొక్క మీకు దైవం పైన ఉన్నటువంటి నమ్మకమే మిమ్మల్ని కాపాడుతుంది. దైవ పూజలు మిమ్మల్ని ఏ దుష్టశక్తిని కూడా మీ దరి చేరకుండా ఆపుతూ ఉంటాయి. కొంతమంది కుంభరాశి వారికి కొన్ని విధాలుగా కొంత నష్టపరంగా నష్టం అనేది ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నప్పటికీ వీరు ధైర్యంగా ముందుకు సాగిపోవాలి, తెలివిగా ఆలోచించాలి, అధికమైనటువంటి ఖర్చుని మానివేయాలి. ఏదైతే అధికంగా ఖర్చు అనేది అనవసరమైనటువంటి ఖర్చు అనేది ఉందో దానిని కొద్దిగా తొలగించుకోవాలి. అధిక ఖర్చుని తొలగించుకున్నారు అంటే ఇక మీకు సమస్య ఉండదు. అలానే ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ఫస్ట్ మీరు కుంభరాశి వారు మీ రహస్యాలను చెప్పకండి. ఏదైనా విజయాన్ని పొందిన తర్వాత ఇతరులతో పంచుకోండి. అంతే తప్ప మీరు ఏదైనా విజయవంతమైనటువంటి పనులు కార్యక్రమాలను మొదలు పెడుతున్నారు అంటే ఇతరులతో ముందుగానే చెప్పకండి. ఎందుకంటే మీకు కష్టం ఎక్కువే, ప్రతిఫలం ఎక్కువే. మిమ్మల్ని చూసి ఓర్వలేని శత్రువులు కూడా మీకు ఎక్కువే. ఎందుకంటే మంచి ఎక్కడైతే ఉంటుందో చెడు కూడా అక్కడే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వారి మంచిని, వారి యొక్క ఎదుగుదలని ఎప్పుడైతే మనం కిందికి పడేయాలా, ఎప్పుడైతే వారి ఎదుగుదలను ఆపేయాలా, ఎప్పుడైతే వారి పడుతూ ఉంటే మనం నవ్వాలా అన్నట్టే చూస్తూ ఉంటారు. కనుక మీకు మంచితనం ఎక్కువ, కష్టాలు ఎక్కువ. మీరు కష్టపడుతూనే ప్రతిఫలం పొందుతున్నారు. కానీ ఎదుటివారు మాత్రం అలా అనుకోరు. వీరికి కష్టం తక్కువ, ప్రతిఫలం ఎక్కువ అన్నట్లుగా భావిస్తూ ఉంటారు. కానీ మీరు ఎంతో కష్టపడితే తప్ప ముందు అంటే ఇలా పై స్థాయిలో లేరు. ఎన్నో కష్టాలను చూసి మీరు ఈ స్థాయిలో ఉన్నారు అనేటటువంటి విషయం మీకు తప్ప మరెవ్వరికీ తెలియదు. కానీ ఎన్నటికైనా మీ యొక్క నీతి, నిజాయితీ, మీ యొక్క కష్టమే మిమ్మల్ని పై స్థాయిలో నిలబెడుతుంది. పది మందిలో మీకు గుర్తింపుని కలిగింపజేస్తుంది. ఖచ్చితంగా మీ యొక్క మంచితనం అనేది మిమ్మల్ని ఎప్పటికైనా ఒక స్థాయిలో నిలబెడుతుంది. మీ హార్డ్ వర్కే మీ యొక్క విజయానికి కారణమని కూడా చెప్పుకోవచ్చు. ఎవరి సపోర్టు లేకపోయినా, ఎవరు మీకు సపోర్టుగా నిలబడకపోయినా మీ యొక్క సొంత అంటే ఆలోచనలతో, మీ ఆలోచనలే పెట్టుబడి, మీ యొక్క సొంత ఆలోచనలతో ముందుకు సాగిపోతూ ఉంటారు. మీ యొక్క విజయాన్ని ఆపటం ఎవ్వరి వల్ల కూడా కాదు. కొన్ని కొన్నిసార్లు మీరు పడే కష్టానికి దైవం కూడా మీ వైపే వస్తూ ఉంటుంది. అలా మీకు అంటే దుష్ట శక్తులు కూడా ఏమీ పని చేయవు. ఆ విధంగా ఈ యొక్క కుంభరాశి వారు ఎదుగుతూ ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పట్టుదల చాలా ఎక్కువ.
ఏదైనా అనుకున్నారు అంటే ఖచ్చితంగా చేసి తీరవలసిందే. అప్పటి వరకు కూడా వీరు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. ఇలా కుంభరాశి వారికి పట్టుదల చాలా అధికంగా ఉంటుంది. ఇక Desember ఒకటి అలానే ఆదివారం రోజు కార్తీక అమావాస్య. ఈ రోజున పరమేశ్వరుని అనుగ్రహం అనేది మీపైన పడబోతుంది. పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో మీకు ఇక మీ జాతకం మారిపోతుంది. ఆ దేవుడి యొక్క చల్లని చూపు కుంభరాశి వారిపైన పడబోతుంది. మీపైన ఎవరైనా ఏదైనా చెడు ప్రయోగాలు చేసినా కూడా అవి మీకు మీ కాలి గోటికి కూడా తగలవు అని చెప్పుకోవచ్చు. అలా కుంభరాశి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. కానీ మీరు కొన్ని విషయాలకి దూరంగా ఉండాలి. నైతిక పథకాలు, ఆలోచనలకు దూరంగా ఉండండి. ఇలా ఉండటం మీకు చాలా మంచిది. కుటుంబ సభ్యులతో ఆకర్షణలు ఏర్పడకుండా చూసుకునేందుకు కోపాన్ని కొంచెం తగ్గించుకోవలసి ఉంటుంది. మాటలను వీలైనంత వరకు అదుపులో పెట్టుకోవలసి ఉండటం మంచిది. ప్రతికూల ఆలోచనలు అనేవి విరక్తితో రోజంతా కూడా మీరు కొద్దిగా మోడీగా కూడా గడపవచ్చు. అలానే మంచిది అంటే మీకు ఏవైతే ప్రతికూల ఆలోచనలు వస్తూ ఉన్నాయో ఆ సమయంలో మీరు కొద్దిగా దైవ భక్తితో దైవ కీర్తనలు వినటం అనేది చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. వీలైనంత వరకు మీ యొక్క కోపాన్ని, మాటలను అదుపులో పెట్టుకుంటే చాలా మంచిది. ప్రతికూల ఆలోచనలు అలానే విరక్తికరమైనటువంటి జీవితాన్ని ఈ రోజంతా గడుపుతూ ఉంటారు. అలానే ప్రతికూల ఆలోచనలు మీకు మనశ్శాంతిని దూరం చేస్తూ ఉండవచ్చు. అదేవిధంగా మీ యొక్క భవిష్యత్తులో ఆర్థిక నష్టాలు కూడా వచ్చి ఉండవచ్చు. అలానే మీరు ఎంతో కష్టాన్ని కూడా గడిచి అంటే గడిపి కష్టాన్ని దాటుకొని మీరు ఎంత ధైర్యంగా ధైర్య సాహసాలకు ధైర్య సాహసాలకు అంటే ముందుకు వెళ్ళారో ఆ ధైర్య సాహసాలు అనేవి మిమ్మల్ని కాపాడుతూ ఉంటాయి. కొన్నిసార్లు మీకు మధ్యస్థమ ఫలితాలు ఉన్నప్పటికీ భగవంతుని యొక్క అనుగ్రహంతో దేవుణ్ణి మీరు నమ్ముకు ఎంతైతే నమ్మారో అంతకు మించినటువంటి మంచి ఫలితాన్ని కూడా పొందబోతున్నారు. అభయాంజనేయ స్వామి ఆరాధన అనేది చాలా మంచి ప్రతికూలతను కలిగింపజేస్తుంది. మీ చుట్టూ ఉండే దరిద్రాలను కూడా తొలగింపజేస్తుంది. Desember ఒకటవ తారీఖున అభ అభయాంజనేయ స్వామి వారికి తమలపాకుల మాలను సమర్పిస్తే గనక జీవితంలో ఎదుర్కొంటున్న ఆర్థిక కష్టాలు, ముఖ్యంగా సంతానపరంగా మీరు ఎదుర్కొంటున్న కష్టాలు కూడా తొలగిపోతాయి. సంతాన విషయంలో కూడా మంచి జరుగుతుంది. సంతాన సమస్యలు అన్నీ తొలగిపోయి అదృష్టకరమైనటువంటి జీవితాన్ని కూడా గడుపుతారు అని చెప్పుకోవచ్చు. ఇక Desember ఒకటవ తారీఖున మీపై చెడు ప్రయోగాలు చేసేవారికి కూడా మీకు ఎలాంటి ఉండదు, తిరిగి తిరిగి వారికే ఆ యొక్క చెడు అనేది తగులుతుంది అనేటటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఎంతటి చెడు ప్రయోగాన్ని మీపై ఉపయోగించినా సరే మీకు ఏ మాత్రము కూడా చెడు అనేది జరగదు. కాబట్టి ఈ యొక్క డిసెంబర్ ఒకటవ తారీఖున ఆంజనేయ స్వామి వారిని, పరమేశ్వరుణ్ణి పూజించండి. ఇలా చేస్తే గనక తప్పకుండా మీకు ఉండే కష్టాలు, మీపైన చెడుని ప్రయోగించేటటువంటి వారి చెడు ప్రయత్నం కూడా తొలగిపోతుంది. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి డిసెంబర్ ఒకటవ తారీఖున ఏ దేవుడి అనుగ్రహంతో చెడు నుండి బయటపడుతున్నారు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.